నా పేరు ఓబులమ్మ.
ఓబులం పెద్దమ్మా, ఎట్లుంది జగన్ సార్ పాలన ఎట్లా ఉంది?
బాగుంది.
అవునా? ఏది గత గత ప్రభుత్వాల పాలన బాగుందా, జగన్ పాలన బాగుందా?
జగన్ పాలనే బాగుంది.
ఏది- ఏం ఏం బాగుంది పాలన?
ఇదే అమ్మ ఒడి ఇచ్చినాడు, రుణమాఫీలు చేసినాడు, ఇళ్ళకు నలభై ఐదేళ్ళ వయసులకు లెక్కిచ్చినాడు, ఆటోలకు లెక్కిచ్చినాడు, అమ్మ ఒడి వేసినాడు, ఇవన్నీ
ఉమ్. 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 కానీ ఇవన్నీ ఏం అభివృద్ధి చేయలేదు, జగనే మొత్తం సంచులు నింపుకున్నాడని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నాయిగా.
అంటండి అంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అది కడపలో ఏందో స్టీల్ ఫ్యాక్టరీ చేయలే, ఆ రాజధాని చేయలే, ఉక్కు ఫ్యాక్టరీ చేయలే అని అన్నీ ఏమో సాటిస్తుంది షర్మిలమ్మ చెబుతుంది.
ఉమ్. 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 ఏంటి మరి షర్మిలమ్మ ఎట్లా, షర్మిలమ్మ ఎఫెక్ట్ ఉంటుందా? షర్మిలమ్మ ఓట్లు చీల్చుతుందా?
ఏమన్నా మనకు తెలియదండి, ఎవరు వేస్తారో ఎవరు.
ఉమ్. ఎట్లా అంటే షర్మిలమ్మ పక్కన నిలబడతారా, అవినాష్ రెడ్డి పక్కన నిలబడతారా?
మేము నిలబడం, మేము జగన్కే వేస్తాం.
ఉమ్. జగన్ పక్కన నిలబడతారా?
మేము ఎప్పుడు జగన్కే మా ఓటు వేసినట్టు గెలిచని గెలచకపోని రాజశేఖర రెడ్డికి వేస్తాన్నాం, రాజశేఖర రెడ్డి పోయినా జగన్కి వేస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఎందుకు ఇప్పుడు రాజశేఖర రెడ్డి పాలన చూశారు కదా మీరు, రాజశేఖర రెడ్డి పాలన బాగుందా, జగన్ పాలన బాగుందా?
చూసి జగన్ పాలనే బాగుంది.
ఉమ్. అంటే తండ్రిని మించిన తనయుడు అయ్యాడా?
ఆవు పులి పుట్టినాడు, పులి బిడ్డే కాదు.
ఉమ్. అవునా? ఓకే. ఇంకా ఇంకా ఏం కోరుకుంటున్నారు జగన్ ఎలా పాలనలో? ఏ- ఇంకా ఇంకా మీకేమన్నా అభివృద్ధి కోసం ఏం కోరుకుంటున్నారు?
మాకు ఏం అభివృద్ధి, మా పిల్లలు చదువుకొని డిగ్రీలు ఎంబీలు చదివి గమ్ముకుంటారు, ఒక ఉద్యోగం ఇవ్వలే మాకు.
ఉమ్.
మా పిల్లలకి ఏదైనా ఉద్యోగం ఇచ్చారని ఆశపడుతున్నాం, ఏది ఇవ్వలే.
ఉమ్. ఈసారి ఎవరు గవర్నమెంట్ వచ్చేది?
ఎవరు వచ్చారో ప్రజల్లో ఉంది అది, ప్రభుత్వం మన చేతుల్లో ఏముంది.
ఉమ్. ఉమ్.